హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి మామిడికాయ చిన్న ముక్కలు పచ్చడి అనమాట. ఇది 1 మంత్ వరకు స్టోర్ అవుతుందండి. బట్ ఎప్పటికప్పుడు ఒక 15 డేస్ అలా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ముక్క మెత్తపడకుండా గట్టిగానే ఉంటుందండి. సో తినేటప్పుడు కూడా బాగుంటుంది అనమాట. చాలా Simple recipe అండి. మన ఇంట్లో ఎప్పుడైనా ఒక మామిడికాయ, రెండు మామిడికాయలు ఉన్నా కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఇవన్నీ బాగా సన్నగా కట్ చేసుకోవాలండి. ముందుగా ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలకు సరిపడా కారం వేస్తున్నా అండి. 1 కప్ వేసుకున్నాను కారం. ఏ కప్తో అయితే తీసుకున్నామో అదే కప్తో వేసుకోవాలన్నమాట. దీన్ని గిద్ద ఉప్పు గిద్ద కారం అనమాట. సేమ్ కప్తో తీసుకున్నాను. దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి అనమాట. ఇప్పుడు మామిడికాయలు పెద్ద సైజువి తీసుకున్నారనుకోండి, ఇంకొంచెం కారం ఉప్పు వేసుకోండి. లేదు ఒక మామిడికాయతో పెట్టుకున్నారు అంటే హాఫ్ హాఫ్ వేసుకోండి, సరిపోతుంది. బట్ ఏదైనా ఈక్వల్ పోర్షన్స్ అనమాట, కారం కానీ ఉప్పు కానీ. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీనిలోకి మామిడికాయలు వేసుకోవాలండి, మనం కట్ చేసుకున్నవి. ఈ ఉప్పు కారం మొత్తం కూడా ముక్కలకి బాగా పట్టాలండి. సో మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మీకు పర్టికులర్గా ఇదే కారం ఇంతే ఉప్పు వేసుకోవాలని ఉండదండి. ఎందుకంటే ఒక్కొక్క మామిడికాయలు అయితే పుల్లగా ఉంటాయి, కొన్ని అయితే పులుపు తక్కువగా ఉంటాయండి. సో ఆ పులుపుకి తగ్గట్టుగా ఉప్పు కారం పడితే సరిపోతుంది. ఉప్పు కారం అయితే ఈక్వల్ మెజర్మెంట్స్ అన్నమాట. తర్వాత మీరు ఆ పులుపుని చూసుకొని దాన్ని బట్టి వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఆవాలు మెంతిపిండి అన్నమాట, ఇవి కూడా వేసుకోవాలండి. వేసుకుంటే కొంచెం గ్రేవీ లాగా వస్తుంది అనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆవాలు వచ్చేసి 2 స్పూన్స్ అండి, మెంతులు వచ్చేసి 1 స్పూన్ అనమాట. ఈ రెండింటిని కూడా జస్ట్ వేపిచ్చేసేసుకొని ఇలాగ మెత్తగా నూరుకోవాలి. దీనిలోకి వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా కొంచెం మెత్తగా నూరుకోవాలన్నమాట. ఆయిల్ వచ్చేసి 1.5 కప్ వేసుకోవాలండి. మనం దేంతో అయితే వేసుకున్నామో ఉప్పు కారం దాంతో 1.5 కప్ వేసుకోవాలి స్టోర్ అవ్వాలి అనుకుంటే. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా, ఈ పొడి అంతా కూడా వేసుకోవాలండి. ఆవాలు, మెంతిపిండి, వెల్లుల్లి అన్నమాట. ఇవి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్ కూడా మనం ఉప్పు కారం వేసినప్పుడే వేసుకోవాలి. అప్పుడు వేసుకుంటే ఏంటంటే ముక్క మెత్తబడకుండా ఉంటుందన్నమాట. ఇంకా చట్నీ రెడీ అయిపోయినట్టే అండి. సో దీన్ని ఒక నైట్ అంతా అలానే ఉంచేయాలి. ఆ ఉప్పు కారం కానీ ఆ మెంతిపిండి అవన్నీ పడతాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ డే తింటే టేస్ట్ బాగుంటుంది. ఇది బయట పెట్టినా కానీ 15 డేస్ నుంచి 20 డేస్ వరకు ఈజీగా స్టోర్ అవుతుందండి. పచ్చడి ప్రిపేర్ చేసిన తర్వాత దానిలోనే రైస్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. సో మొత్తం అందరికి కలిపి పెడుతున్నారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.